ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా భారీ అప్డేట్ అయితే వచ్చాయి. అవి ఏమిటంటే, మనకు ప్రతి నెల కూడా 1వ తారీఖు పెన్షన్ అనేది ఇస్తున్నారు కదా. అయితే ఈ పెన్షన్లకు సంబంధించి డిసెంబర్ 1వ తారీఖున పెన్షన్ అనేది ఇవ్వడం లేదు. అయితే ఎప్పుడు ఈ పెన్షన్ ఇస్తున్నారో తెలుసుకుందాము. అలాగే కొంతమందికి బ్యాంక్ ఖాతాలో పెన్షన్ అనేది డిసెంబర్ నుంచి, కొంతమందికి అయితే బ్యాంక్ ఖాతాలోకి పెన్షన్ అనేది పడుతుంది. అలాగే మీకు నచ్చిన దగ్గర ఎక్కడ నచ్చితే అక్కడ మీకు అక్కడైతే పెన్షన్ తీసుకోవచ్చు. అది అయితే దీనికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలో తెలుసుకుందాము. అలాగే దీంతో పాటుగా కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలి పెన్షన్లకు అనేది అనుకునే వాళ్ళు ఉంటే మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే భారీ శుభవార్తనైతే తెలిపింది. అయితే కొత్త పెన్షన్ల ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, దాని గురించి కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రతి నెల కూడా పెన్షన్ అనేది 1వ తారీఖున మనకైతే 5 గంటల నుంచి స్టార్ట్ చేస్తారు. అయితే డిసెంబర్ 1వ తారీఖున పెన్షన్ అనేది ఇవ్వటం లేదు. మరి ఎందుకు ఇవ్వటం లేదు అని చూసుకున్నట్లయితే ఆ రోజైతే ఆదివారం ఉంది కాబట్టి ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే, మనకు 1వ తారీఖున ఆదివారం ఉన్నట్లయితే ఆదివారం కన్నా ముందు రోజే పెన్షన్ పంపిణీ చేయాలని ప్రభుత్వం చెప్పింది. అయితే దీన్ని బట్టి మనకు ఈ నెల అంటే నవంబర్ 30వ తారీఖున పెన్షన్ అనేది పంపిణీ చేస్తున్నారు. నవంబర్ 30వ తారీఖున పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారు. ఉదయం 5 గంటల నుంచి స్టార్ట్ చేస్తారు. ఆ రోజున పెన్షన్దారులు ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నా కూడా ఆ రోజునైతే తీసేసుకోండి పెన్షన్. ఎందుకంటే మరుసటి రోజు ఆదివారం అయితే ఉంటుంది అని అనుకుంటారు కాబట్టి అందుకని ముందుగానే మీకు అప్డేట్ అయితే అందిస్తున్నాను. ఆదివారం ఇస్తారులే అని చెప్పేసి 30వ తారీఖున ఎక్కడికైనా వెళ్ళాలని ఉంటారు కదా, అలా ఇలా అని అలా వెళ్తారని చెప్పేసి ముందుగానే ఈ వీడియో ద్వారా మీకైతే తెలియజేస్తున్నాను. నవంబర్ 30వ తారీఖున పెన్షన్ అనేది పంపిణీ చేస్తారు. అయితే మనకు ఈ పెన్షన్కు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే ప్రభుత్వం అయితే ఇచ్చేసింది. అదేంటంటే, మీరు ఏదైనా సమస్య ఉండి ఎక్కడికైనా వెళ్ళి ఉన్న సమయానికి లేకపోతే పెన్షన్ అనేది అందుకోకపోయినా మీరైతే ఇక భయపడాల్సిన అవసరం లేదు. అది ఎందుకు అంటే ప్రభుత్వం అయితే 3 నెలల పెన్షన్ అయినా ఒకేసారి తీసుకువచ్చి 3 నెలల వరకు అంతకన్నా కాదు, 4వ నెలలో తీసుకుంటాం అనుకుంటే మాత్రం ఈ 3 నెలల పెన్షను 4వ నెలల పెన్షన్ వస్తుంది అనుకుంటారేమో. కేవలం 3 నెలల వరకే గత ప్రభుత్వంలో ఇదే విధంగా ఒక నెలలో తీసుకోకపోతే ఆ డబ్బులు అయితే రిటర్న్గా వెళ్ళి మళ్ళీ కూడా ప్రభుత్వానికే వెళ్ళిపోయాయి అన్నమాట. అలాంటప్పుడు పెన్షన్దారులు అందరూ కూడా చాలా బాధపడేవాళ్ళు. కానీ అలాంటి బాధ అనేది లేకుండా ఇప్పుడు మనకు ప్రభుత్వం అయితే 3 నెలల వరకు మీకు ఒకవేళ ప్రాబ్లం ఉండి మీరు డబ్బులు తీసుకోకపోయినా సరే దానికి మీరు ఎలాగూ చింతించాల్సిన అవసరం లేదు. మీకు పెన్షన్ అనేది 3 నెలల పెన్షన్ అయితే ఇస్తారు. ఇంకా మీరు 3 నెలల కంటే కూడా ఇంకా ఇస్తారు అనుకుంటే అప్పుడు మాత్రం మీకు ప్రాబ్లం అయితే అవుతుంది. ఏం ప్రాబ్లం అవుతుందని చూసినట్లయితే మనకు సీఎం గారు ఏం చెప్తున్నారంటే ప్రభుత్వం తరపున 3 నెలల వరకు మనం తీసుకోవచ్చు. అదే 4వ నెలలో అయితే మాత్రం ఆ 3 నెలల పెన్షన్ కూడా రాదు. అలాగే మీకు పెన్షన్ పూర్తిగా క్యాన్సిల్ చేస్తారు. మళ్ళీ కూడా మీరు కొత్తగా అయితే అప్లై చేసుకోవాలి. కాబట్టి ఎంతవరకు అయితే తెచ్చుకోకండి. మీకు ఏదైనా ఇబ్బంది అయితే 1-2 నెలల వరకు మీరు తీసుకోకపోయినా 3 నెలల్లో ఖచ్చితంగా తీసుకోండి. వీలైనంత వరకు పెన్షన్ తీసుకోవటానికి ప్రయత్నించండి. ఎందుకంటే అవి ప్రభుత్వం ఇచ్చే డబ్బులు, ఎప్పటికప్పుడు తీసుకుంటే మంచిది. ఎవరికో ఒకరికి ఇబ్బంది అనేది ఉంటుంది. 1-2 నెలల కంటే ఎక్కువ అయితే మీరు తీసుకోకుండా ఉండవద్దు అని అన్నమాట. అలాగే చాలామందికి తంబ అనేది పడదు, వయసు అనేది ఎక్కువైపోయి ముసలి వయల్లో అయిపోతారు కదా. అట్లాంటప్పుడు వాళ్ళకు తంబు అనేది పడకపోతే ఇక మీదట మనకు కళ్ళు ఫేస్ అనేది స్కాన్ చేసే విధంగా మనకు పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. గతంలో అయితే మనకు తమ్మ అనేది పడలేదని చెప్పేసి ముసలి వాళ్ళని పొద్దున్నుంచి సాయంత్రం వరకు వెయిట్ చేయించే వాళ్ళు అనమాట. పెద్దవాళ్ళందరికీ కూడా అంటే వృద్ధులు అలాంటి వాళ్ళు అలాంటప్పుడప్పుడు మనం ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఫేస్ స్కానింగ్ ద్వారా అలా కూడా పెన్షన్ అనేది ఇవ్వాలని ప్రభుత్వం అయితే చెప్తుంది. అలాగే చాలామంది ఆ ఊర్లో పెన్షన్ ఇస్తారు, వీళ్ళు పోయి వేరే ఊర్లో ఉంటారు. అలాంటప్పుడు ఆ ఊరు నుంచి ఈ ఊరికి ప్రతి నెల కూడా తిరుగుతూ ఉంటారు కదా, ఇబ్బంది పడితే చాలా వాళ్ళకు ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పింది. మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడికే పెన్షన్ బదిలీ అనేది పెట్టుకోవాలి. అంటే మీరు ఒక అడ్రస్ ఉంటారు కదా, మీ అడ్రస్ అనేది ఇంకో అడ్రస్లో ఉండి ప్రతి నెల కూడా మీరు ఆ అడ్రస్లో ఉన్న సచివాలయంలోకి పెన్షన్ అనేది తెచ్చుకుంటూ ఉంటారు అనుకోండి. అలాంటప్పుడు ఆ అడ్రస్ ఏ అడ్రస్లో ఉన్నారో ఆ అడ్రస్కు సంబంధించిన ఆధార్ కార్డు, రేషన్ కార్డు తీసుకెళ్ళి మీరు ఎక్కడైతే పెన్షన్ తీసుకుంటున్నారో అక్కడికి వెళ్ళేసి బదిలీ అయితే పెట్టండి. అప్పుడు బదిలీ పెట్టిన తర్వాత మీరు ఎక్కడున్నా సరే అక్కడికి పెన్షన్ అయితే ఇస్తారు. అయితే ఈ పెన్షన్ అనేది ఎవరికైనా వాళ్ళకైతే ఇవ్వరు. ఇప్పుడు కూడా కంటిన్యూగా ఇప్పుడు మనం కొన్ని సంవత్సరాలు ఒక ఊర్లో ఉంటాము, అలాంటి వాళ్లకు పనికి వస్తుంది. నేను ఒక నెలలో ఒక ఊర్లో ఉన్నాను, ఇంకో నెలలో ఇంకో ఊర్లో ఉన్నాను, ప్రజెంట్ నేను ఎక్కడ ఉన్నాను, ఎక్కడ తీసుకుంటానని చెప్తే మాత్రం కుదరదు. అలాగే కొంతమందికి బ్యాంక్ ఖాతాలో డబ్బులు వేస్తారని చెప్పాను కదా, అది ఎవరికంటే వికలాంగులు అన్నమాట. వికలాంగులందరికీ కాదండి, వికలాంగులు విద్యార్థులు ఉంటారు కదా, గురుకులంలో ఉండి చదువుకునే పిల్లలు ఉంటారు కదా విద్యార్థులు, వాళ్ళకన్నమాట. వాళ్ళు దూరంలో ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ప్రతి నెల వచ్చి ఊరికి వచ్చి డబ్బులు తీసుకోవాలనుకుంటారు కదా చదువుకునే వికలాంగులందరూ కూడా, వాళ్లకు సంబంధించి ప్రభుత్వం అయితే అప్డేట్ ఇవ్వటం జరిగింది. అదేంటంటే ఇలా ఎవరైతే ఇబ్బంది పడి ప్రతి నెల ఇంటికి వచ్చి తీసుకుంటూ ఉంటారు కదా వికలాంగులు, వీరందరికీ కూడా ఇంటికి వచ్చి తీసుకునే పని లేకుండా వారందరికీ కూడా బ్యాంకులోకి డబ్బులు అయితే వేస్తామని చెప్పడం అయితే జరిగింది. అలాగే డిసెంబర్ 2వ తారీఖు నుంచి కొత్త పెన్షన్దారులు ఎవరైనా సరే ఆ పెన్షన్లకైతే అప్లై చేసుకోండి. ఇక నుంచి చాలామంది ఎప్పుడు ఎప్పుడు అని ఎదురు చూస్తున్నారు కదా, అందుకే చెప్తున్నాను, డిసెంబర్ 2వ తారీఖు నుంచి దీన్ని అయితే పోస్ట్ పోన్ కూడా చెయ్యరు. దీనికి సంబంధించి ఉత్తర్వులు కూడా జారీ చేశారు. డిసెంబర్ 2 నుంచి మీరైతే అప్లై చేసుకోవాలి. దీనికి ఏం కావాలి, ఎలా అప్లై చేసుకోవాలంటే Aadhaar card, ration card, caste, income, passport size ఫోటోలు సరిపోతుంది. ఖచ్చితంగా ఇవైతే ఉండాలన్నమాట. మీ ఇంటి వద్దకే వచ్చి అప్లై చేస్తారు కాబట్టి మీరందరూ కూడా ఈ పత్రాలన్నీ రెడీగా పెట్టుకోండి. అలాగే చాలామంది అడుగుతున్నారు 50 సంవత్సరాల పెన్షన్ ఎప్పుడు ఇస్తారు అని అనేది. మనకు ఇది డిసెంబర్ 2 అదే ఎలా అప్లై చేసుకోవాలని అడుగుతున్నారు కదా, దాన్ని కూడా డిసెంబర్ 2 నుంచి అప్లై చేసుకోవచ్చు. ఈ 50 సంవత్సరాల పెన్షన్ వీరికి మాత్రమే వేస్తారన్నమాట, ఇస్తారు. ఎవరంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అని అనుకున్నారు, కానీ బీసీలకు మాత్రమే ఇస్తారని అప్డేట్ అయితే వచ్చింది. అలాగే చాలామంది దొంగ పెన్షన్లు అయితే తీసుకుంటున్నారని, పెన్షన్ అనేది అర్హత లేకపోయినా సరే పెన్షన్ తీసుకుంటున్నారని దాదాపుగా 4 లక్షల వరకు పెన్షన్లు అయితే నెక్స్ట్ మంత్ రద్దు చేస్తారు. డిసెంబర్లో అయితే మీరు గమనించుకోండి, ఎవరి పెన్షన్ తీస్తారు, ఎవరి పెన్షన్ ఉంచుతారో. మీరు అర్హత ఉంటే ఖచ్చితంగా ఉంచుతారు, అర్హత లేకపోతే తీసేస్తారు. మనకి సదరం సర్టిఫికేట్లు, రకరకాల దొంగ సర్టిఫికేట్లు తెచ్చి తీసుకుంటున్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా రద్దు చేస్తున్నారు. చాలా ప్రభుత్వం అయితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా గమనించుకోండి. ఇక చూశారు కదా, ఇదన్నమాట పెన్షన్లకు సంబంధించి. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.